అండి నేనైతే బాగున్నానండి. రోజు వంట వంట వంట, రోజు వంటగది చూసి చూసి మీకు కూడా బోరు కొట్టుంటుందండి. అందుకని వాళ్ళు ఫర్ చేంజ్ అండి, మిమ్మల్ని కూడా నేను వెళ్ళి vegetable farms దగ్గరికి అయితే తీసుకొచ్చానండి. ఇవైతే మావి కాదండి, మా ఊర్లో చుట్టుపక్కల ఇలాగే మేము vegetables అన్నీ ఇలాగే తెచ్చుకుంటూ ఉంటామండి. మార్కెట్లో అయితే దాదాపుగా తెచ్చుకోమని చెప్పొచ్చండి. ఇలా వస్తే ఫ్రెష్ ఫ్రెష్గా దొరుకుతాయి, కాస్త ఆర్గానిక్గా దొరికినట్టు ఉంటాయి, చక్కగా తక్కువ రేటుకి వచ్చినట్టు ఉంటాయండి. అందుకని చెప్పని మేము ఇలాగ వస్తూ ఉంటాము. చాలా బాగుంటాయండి. మేము ఎప్పుడు వీక్లీ వన్స్ ఇలాగే వస్తూ ఉంటాం కాబట్టి కాస్త అలా అవుటింగ్ కూడా వెళ్ళినట్టు ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ పీల్చడానికి చాలా బాగుంటాయి. రండి మీరు చూద్దురు రండి వెజిటేబుల్ ఫార్మ్స్లో, మా వెజిటేబుల్ మేము వచ్చే వెజిటేబుల్ ఫార్మ్స్లోకి. అవి చూసారా, ఇవి చిక్కుడుకాయలండి. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉంటాయండి చిక్కుడుకాయలు. ఇగో ఇవి చూపించు, సొరకాయలు చూపించు. ఇవి సొరకాయలు చూసారా, సొరకాయలని అసలు ఎంత బాగున్నాయో కదండి సొరకాయలు. అదిగోండి ఫ్రెండ్స్, ఇవి పచ్చిమిరకాయలు చూసారా. అన్నీ ఎటు చూసినా సరే ఈ వెజిటేబుల్ ఫార్మ్సే కనిపిస్తూ ఉంటాయండి మాకు ఎక్కువగా. చూడండి చాలా బాగుంటుందండి మా ఏరియాలో, చాలా ఫ్రెష్ ఫ్రెష్ vegetables అన్నీ దొరుకుతూ ఉంటాయి కాబట్టి మేము ఇలాగే ఎక్కువ తెచ్చుకుని ప్రిఫర్ చేస్తూ ఉంటామండి. ఈరోజు మిమ్మల్ని కూడా చూపిద్దామని చెప్పని తీసుకొచ్చాను. చూడండి ఎంత గ్రీనరీ, ఎంత బాగుందో, ఎంత బాగుందో చూసారా. చూడండి మా అమ్మాయి చూడండి ఎలా వచ్చిందో vegetables కోసుకోవడానికి. పిల్లల్ని కూడా అలాగే ఇంట్లోకే ఉంచకుండా అండి కాసేపు కూసేపు ఇలా తీసుకొస్తా ఉంటే వాళ్ళకి కనీసం కూరగాయల మొక్కలు ఎలా ఉంటాయో, ఆ vegetables ఎలా వస్తాయో అనేది కూడా తెలుస్తుందండి. లేదనుకోండి బియ్యం చెట్లా అని అడిగారంటండి అన్నిటికీ ఎవరో, ఆ సామెతలాగా ఉంటుందండి మన పిల్లల పరిస్థితి. చూసారా చిక్కుడుకాయలు అవి. మా అమ్మాయి చూడండి ఎలా చూపిస్తుందో చక్కగా. ఈ రెండు మిగతాయి కూడా చూపిస్తాను మీకు, పదండి వెళ్దాం. ఆకుకూరలు కూడా మాకు బాగా ఫ్రెష్గా దొరుకుతాయండి చక్కగా. రండి వెళ్దాం, నాతో పాటు వచ్చేయండి మీరు కూడా చక్కగా. అదిగోండి ఫ్రెండ్స్, ఇది చుక్క కూర చూసారా ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంటుంది. మాకు అన్నీ ఇలాగే దొరుకుతాయి కాబట్టి మాకేం ఇబ్బంది ఉండదు. ఇవి చూసారా. రండి కొత్తిమీర చూపిస్తా చూడండి మీకు అసలు. ఇక చూడండి కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉంది.
దీని వాసన అయితే ఇక్కడ వరకు భలే వస్తుంది.
రండి ఫ్రెండ్స్, మిగతాయి కూడా vegetables అన్నీ చూపిస్తాను. చూసారా, ఇవి బొబ్బర్లు అండి. అదే మీరు అలసందలు అంటారు కదా, అవి మేము బొబ్బర్లు అంటాము. అవి చూడండి, కాయలు చూపిస్తా చూడండి మీకు ఇక్కడ ఎంత పొడుగు పొడుగ్గా ఉంటాయో
ఇది చూడండి బొబ్బర్లు ఎంత పెద్దగా ఉన్నాయి కదా. ఇదిగోండి ఇక్కడ ఊడిపోయి ఉంది, ఇక్కడ ఒకటి
చూసారా. అదిగోండి మా అమ్మాయి మీకు చూపిస్తుంది చూడండి బొబ్బర్లని. అవి చాలా టేస్టీగా ఉంటాయండి కర్రీ తినటానికి.
బాగుంది కదా. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
చూసారా, పాలకూర అన్ని రకాలు దొరుకుతాయండి మా ఇక్కడ vegetables.
ఇప్పుడిప్పుడే కోత వస్తుంది.
మేము అందుకనే ఇక్కడికే వచ్చి దాదాపుగా కూరగాయలు అన్నిటినీ కూడాను ఇక్కడే తీసుకొని వెళ్తూ ఉంటామండి.
ఇక్కడైతే చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి ఫ్రెండ్స్.
సొరకాయలు అన్నీ దొరుకుతాయండి మాకు. రండి, ఇవాళ ఈ ఫార్మ్స్ చూపించాను కదా, ఇంకొకసారి ఇంకొక దగ్గరికి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఇవాళకి ఇంతేనండి. చూడండి ఎంత బాగుందో ఫార్మ్స్ అన్నీ. ఫ్రెండ్స్ నేనైతే ఇదిగోండి పాలకూర, సొరకాయ, కొత్తిమీర, చుక్కకూర, అలసందలు, ఇవిగోండి పచ్చిమిరకాయలు. ఇవైతే తీసుకున్నా అండి, చిక్కుడుకాయలు అయితే తీసుకోలేదు, అలసందలు తీసుకున్నానని. చూసారా ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా ఎంతగా బాగున్నాయో, ఇప్పటికిప్పుడే మన ముందే కోసేసి ఇచ్చారండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో vegetables, leafy vegetables అన్నీ కూడాను. చూసారా, మేమైతే ఇలాగే తెచ్చుకుంటామండి మార్కెట్లో కన్నా కూడాను. మేమైతే ఇలాగే రావడానికే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇంకా మిగతా vegetables కూడా ఇలాగే దొరుకుతాయండి, మేము ఇలాగే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని టచ్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందండి. చూసారా ఎంత ఫ్రెష్ vegetables.